Welcome back our YouTube channel. So ఇవాళ వీడియోలో మనం డైలీ మాట్లాడే వర్డ్స్ని చూసేద్దాం. First one is stand up, నిలబడ నిలబడు. టేక్ బాత్, స్నానం చెయ్యి. టేక్ it, తీసుకో. టేస్ట్ it, రుచి చూడు. This one, ఇది. That one, అదే. Don't touch it, దానిని తాకవద్దు. ట్రై అగైన్, మళ్ళీ ప్రయత్నించు. వాక్ స్లోలీ, నెమ్మదిగా నడవండి. రైట్ డౌన్, రాసుకోండి. కమ్ ఇన్, లోపలికి రండి. లుక్ డౌన్, క్రిందికి చూడు. షటప్, నోరు మూసుకో. గో బ్యాక్, వెనక్కి వెళ్ళు. టేక్ కేర్, జాగ్రత్త వహించండి. టర్న్ లెఫ్ట్, ఎడమ వైపు తిరగండి. గో స్ట్రైట్, నేరుగా వెళ్ళండి. కాల్మ్ డౌన్, శాంతించండి. స్విచ్ ఆఫ్, స్విచ్ ఆఫ్ చేయండి. స్విచ్ ఆన్, స్విచ్ ఆన్ చేయండి. It's dirty, మురికిగా ఉంది. క్లీన్ it, దానిని శుభ్రం చేయండి. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ లైక్, షేర్, subscribe చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అండ్ ఈ వీడియోలో ఉందో కామెంట్లో తప్పక చెప్పండి. Thank you.